అందరికీ నమస్కారం అండి. పక్కన వీడియోలో పోలీసులు మర్యాదగా ఒక వ్యక్తిని కుంటుకుంటూ కుంటుకుంటూ నడిపించుకుంటా తీసుకెళ్తున్నారు. కారణం ఏంటంటే డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన ఈ వెధవ ఒక గర్భవతి ఇంటి ఎదురుగా టపాసులు కాలుస్తుంటే ఆవిడ అడిగిందంట, ఏందిరా నాయన టపాసులు కాలుస్తున్నావు, మా ఇంటి మెట్ల మీద పెట్టి కాలుస్తున్నావు, తప్పు నాయన అంటే, ఈరోజు మా జగనన్న పుట్టినరోజు, టపాసులేంటి, మీ ఇళ్ళనే కాల్చేస్తాం, ఆగు రెండు వేల ఇరవై తొమ్మిది రపా రపా అంట ఆవిడ మీదకి వెళ్ళిపోయి విచక్షణారహితంగా దాడి చేశాడంట. పోలీసులకు విషయం తెలిసింది. ఇది జగనన్న గవర్నమెంట్ కాదు కదా, ఇది చంద్రన్న గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం కాబట్టి తాట తీసి రోడ్డు మీద నడిపించుకుంటా తీసుకెళ్తున్నారు. వీడు ఒక్కడే కాదు, ఆ రోజు ఇటువంటి పనులు చాలామంది చేశారు. పాపం గొర్రెల్ని మేకల్ని బయటే బలిచ్చేసి వాటి రక్తంతో జగన్మోహన్ రెడ్డికి అభిషేకాలు చేయడమేంది, రాక్షసానందాలు పొందడమేంది, పెట్రోలు కిరోసిన్లతో జగనన్న హ్యాపీ బర్త్డే అని చెప్పి రాసి వెలిగించడాలేంది, బైకు ర్యాలీలేంటి, ర్యాలీలంటే పర్లా జనాల్ని ఇబ్బంది పెట్టే ర్యాలీలేంటి, అసభ్యకర పదజాలంతో ప్రస్తుత ముఖ్యమంత్రిని, ప్రస్తుత విద్యాశాఖ మంత్రిని, ప్రస్తుత డిప్యూటీ మంత్రిని అందరినీ కూడా అసభ్య పదజాలంతో తిట్టుకుంటూ ర్యాలీలేంటి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీటినన్నింటినీ కూడా మీరు ఖచ్చితంగా సుమోటోగా తీసుకోవాలి. తీసుకుని ఇటువంటి ఎదవ పనులు చేసే వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా శిక్ష పడేలా చెయ్యాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. మీరేమంటారో కామెంట్ చేయండి.